హాయ్ అండి, welcome to my channel KrishnaTrendyVlogs. Today video వచ్చేసి దసరా స్పెషల్ శారీస్ అండి. అన్ని ట్రెండింగ్ శారీస్ చాలా బాగున్నాయి. వీడియో చివరి వరకు చూడండి, స్కిప్ చేయకుండా. ఈరోజు అన్ని ట్రెండింగ్ శారీస్ చూపిస్తున్నాను. ఇప్పుడు నేను చూపించే శారీ వచ్చేసి జార్జెట్ అండి, crush georgette. Sari all over అంతా ఇట్లా ఉంటుందండి డిజైను. బోర్డర్ కూడా కంచి బోర్డర్ అండి. క్రష్ జార్జెట్ అనేది ఇప్పుడు బాగా ప్రజెంట్ ట్రెండింగ్లో ఉన్న శారీస్ అండి. కలర్ వచ్చేసి లక్స్ గ్రీన్కి నావీ బ్లూ అండి, చాలా బాగుంది. రాయల్ బ్లూ కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగుంది. శారీ ఆల్ ఓవర్ అంతా ఇట్లాగే ఉంటుంది. పళ్ళు వచ్చేసి ఇట్లా బ్లూ ఉంటుందండి, రాయల్ బ్లూ. బ్లౌజ్ కూడా ఇట్లా ప్లెయిన్ వస్తుందండి. ఇవైతే చాలా బాగున్నాయి, ట్రెండింగ్ శారీస్ అండి. కలర్ కాంబినేషన్ కూడా బాగా ఉంది. ప్రైస్ కూడా చాలా రీజనబుల్ ప్రైస్ అండి. ఇవన్నీ ఆఫర్లో ఉన్నాయండి, చాలా రీజనబుల్ ప్రైస్ అండి. ప్రైస్ కూడా శారీ ప్రైస్ వచ్చేసి 750 ఫ్రీ షిప్పింగ్ అండి. శారీ ఎవరికైనా నచ్చితే ఇట్లా స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్లో మెసేజ్ చేయండి. శారీ ప్రైస్ వచ్చేసి 750 ఫ్రీ షిప్పింగ్ అండి. నెక్స్ట్ దీంట్లోనే ఇది వచ్చేసి మస్టర్డ్ ఎల్లో అండి. Mustard yellow pink colour blouse వస్తుందండి. కలర్ కాంబినేషన్ అయితే ఇవి చాలా బాగున్నాయండి. క్లాత్ కూడా కొంచెం క్రష్ వస్తుందండి, చాలా స్మూత్గా ఉంటుంది. శారీస్ అయితే చాలా బాగున్నాయి. ఇది వచ్చేసి పింక్ కలర్ పళ్ళు ఉంటుంది, పింక్ కలర్ బ్లౌజ్ వస్తుందండి. కాన్సెప్ట్ ఏంటంటే పట్టు కాన్సెప్ట్ లాగా కలర్స్ ఇచ్చాడండి, చాలా బాగున్నాయి. బోర్డర్ కూడా కంచి బోర్డర్ అండి. రెగ్యులర్ యూజ్కి చాలా బాగుంటుంది. శారీ ఎవరికైనా నచ్చితే ఇట్లా స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్లో మెసేజ్ చేయండి. శారీ ప్రైస్ వచ్చి 750 ఫ్రీ షిప్పింగ్ అండి. నెక్స్ట్ దీంట్లోనే గ్రే అండ్ పింక్ అండి. కలర్ కాంబినేషన్ అయితే అన్నీ చాలా బాగున్నాయి.
ఇది వచ్చేసి పళ్ళు అండి. బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ ఉంటుందండి. శారీ కలర్ కాంబినేషన్ అయితే అన్నీ చాలా బాగున్నాయండి. శారీ నచ్చితే వెంటనే స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్లో మెసేజ్ చేయండి. శారీ ప్రైస్ వచ్చేసి 750 అండి. ఓన్లీ 750, ఫ్రీ షిప్పింగ్ అండి. శారీ ఎవరికైనా నచ్చితే అట్లా స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్లో మెసేజ్ చేయండి. నెక్స్ట్ శారీస్ వచ్చేసి ఇవి కూడా జార్జెటేనండి. చాలా బాగుంటుంది. క్లాత్ వచ్చి చాలా ఫాలింగ్ ఐటమ్ అండి. ఆల్ ఓవర్ అంతా డిజైన్ ఉంటుందండి. ఇప్పుడు ఆల్ ఓవర్ డిజైన్ బాగా ట్రెండింగ్ ఉంది. ఇవి శారీ ఆల్ ఓవర్ అంతా ఇట్లా డిజైన్ ఉంటుందండి. బార్డర్ కూడా బిగ్ బార్డర్ ఉంటుంది. ఇది వచ్చేసి పళ్ళు అండి. పళ్ళు అని బ్లౌజ్ అండి. బ్లౌజ్ వచ్చేసి ఇట్లా black colour combination, grey and black అండి. కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగుంది. చాలా ట్రెండీ కలర్ కాంబినేషన్ అండి. ఈ శారీస్ ప్రజెంట్ బాగా ట్రెండింగ్ ఉన్న శారీస్ అండి. డిజైన్ వచ్చేసి కాటన్లో ప్యూర్ కాటన్ డిజైన్స్ తీసారండి. చాలా బాగుంది. క్లాత్ వచ్చేసి జార్జెట్ అండి. ఫాలింగ్ ఐటము. బోర్డర్ కూడా ఇట్లా లైన్స్ బోర్డర్ అండి. ఇప్పుడు బాగా లైన్స్ డిజైన్ ట్రెండింగ్ ఉందండి. శారీ కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగుంది. గ్రే కలర్కి బ్లాక్ కలర్ కాంబినేషను. శారీ ఎవరికైనా నచ్చితే ఇట్లా స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్లో మెసేజ్ చేయండి. డిస్క్రిప్షన్లో మా నెంబర్ ఉంటుంది. శారీ ప్రైస్ వచ్చేసి ఓన్లీ 1100 అండి. శారీ వేర్ చేస్తే ఇలా ఉంటుంది. శారీ అయితే చాలా బాగుందండి. ఇవి కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. చిన్న చిన్న ఫంక్షన్లకు కూడా వేర్ చేయొచ్చు. చాలా బాగుంది. వీటిల్లో కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగున్నాయండి. ఒక్కోటి ఒక్కో డిజైన్ వస్తుంది. శారీస్ ఇట్లా ప్రింట్ డిజైన్ అండి. కాకపోతే ఇది ప్రింట్ పోదండి, వీవింగేనండి. లావెండర్ కలర్, ఇది కూడా చాలా ట్రెండింగ్ కలర్ అండి. ఇప్పుడు లైట్ కలర్ దానికి థిక్ కలర్ బార్డర్ ఇచ్చాడండి. శారీస్ అయితే ఇవి చాలా బాగున్నాయి. ఇది వచ్చేసి పళ్ళు అండి. బ్లౌజ్కి కూడా ఇట్లా బూటీస్ ఉంటుంది.
ఈ శారీస్ అయితే చాలా బాగున్నాయండి. శారీ ఎవరికైనా నచ్చితే ఇట్లా స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్లో మెసేజ్ చేయండి. శారీ ప్రైస్ వచ్చేసి ఓన్లీ 1100 అండి, ఫ్రీ షిప్పింగ్. నెక్స్ట్ దీంట్లోనే ఇంకొక కలర్ అండి. ఇది కూడా లావెండర్ కానీ థిక్ కలర్ వస్తుందండి. డిజైన్ కూడా డిఫరెంట్గా ఉంది. డిజైన్ వచ్చేసి డిఫరెంట్గా ఉంటుందండి. ఇవి శారీస్ అయితే చాలా బాగున్నాయి, ఫాలింగ్ ఐటము. శారీ ఎవరికైనా నచ్చితే ఇట్లా స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్లో మెసేజ్ చేయండి. శారీ ప్రైస్ వచ్చేసి ఓన్లీ 1100 అండి. నెక్స్ట్ శారీస్ వచ్చేసి డోలా ఫ్యాబ్రిక్ అండి. లైన్స్ డిజైన్ ఇప్పుడు బాగా ట్రెండింగ్ ఉన్న శారీస్ అండి. ఇవి లైన్స్ డిజైన్, చిబూరి డిజైన్ కంబైన్డ్ అండి. చాలా బాగున్నాయి ఇవైతే. శారీస్ అయితే చాలా ఫాలింగ్ ఐటము, ట్రెండింగ్ శారీస్ అండి. ఈ శారీస్ అయితే చాలా బాగున్నాయి. ఆనియన్ పింక్ కలర్ అండి. గ్రీన్ కలర్ బార్డర్ వచ్చేస్తుంది, Rama green colour. Sari all over అంతా ఇట్లా లైన్స్ వచ్చేసి చిబూరి డిజైన్ వస్తుంది. పళ్ళు వచ్చేసి గ్రీన్ కలర్, బ్లౌజ్ కూడా గ్రీనే ఉంటుందండి, రామా గ్రీన్ కలరు. ఈ కలర్ కాంబినేషన్ చాలా బాగుందండి. శారీ ఎవరికైనా నచ్చితే ఇట్లా స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్లో మెసేజ్ చేయండి. శారీ ప్రైస్ వచ్చేసి 1050 అండి. 1050 ఫ్రీ షిప్పింగ్ అండి. నెక్స్ట్ దీంట్లోనే కలర్స్ అండి. నెక్స్ట్ దీంట్లోనే మెంతి గ్రీన్ అండి. కలర్ కాంబినేషన్ అయితే చాలా డిఫరెంట్ కలర్స్ అండి. మెంతి గ్రీన్కి నావీ బ్లూ కలర్ అండి. నెక్స్ట్ వచ్చేసి గ్రే కలర్కి రెడ్ కలర్ బార్డర్ అండి. ఇవైతే చాలా బాగున్నాయి. బార్డర్ కూడా కంచి బార్డర్ అండి. శారీస్ అయితే చాలా బాగున్నాయి. శారీ ఎవరికైనా నచ్చితే ఇట్లా స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్లో మెసేజ్ చేయండి. ఇవైతే ప్రజెంట్ ట్రెండింగ్ ఉన్న శారీస్ అండి అన్నీ.
శారీ ఎవరికైనా నచ్చితే ఇట్లా స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్లో మెసేజ్ చేయండి. శారీ ప్రైస్ వచ్చేసి ఓన్లీ 1050 అండి. నెక్స్ట్ వచ్చేసి ఆరెంజ్ స్పెషల్ శారీస్ అండి. ఇవి కూడా బాగా ట్రెండింగ్ ఉన్న శారీస్. ఆరెంజ్ పింక్ అనేది బాగా ట్రెండ్ అవుతుంది కలర్ అండి. నెక్స్ట్ ఎవరికైనా యూనిఫామ్ ఎవరన్నా ఫెస్టివల్స్కి ఒకే శారీస్ కట్టుకోవాలన్నా ఇలా బుక్ చేసుకోవచ్చు అండి. శారీస్ అయితే ఇవి చాలా బాగున్నాయి. క్లాత్ వచ్చేసి డోలా అండి. శారీ ఆల్ ఓవర్ అంతా ఇట్లా చెక్స్ ఉంటుంది, వీవింగ్ డిజైన్ ఉంటుందండి. బార్డర్ కూడా కంచి బార్డరు. ఆరెంజ్ పింక్ చాలా బాగుందండి. ఫంక్షన్ వేర్గా కూడా చాలా బాగుంది ఈ colour combination. Sari all over అంతా ఇట్లా డిజైన్ ఉంటుందండి. పళ్ళుకి వచ్చేసి ఇట్లా టాజిల్స్ వస్తాయండి. పళ్ళుకి వచ్చేసి ఇట్లా టాజిల్స్ వస్తాయి. ఇదైతే బాగా ట్రెండింగ్ ఉన్న శారీస్ అండి. Colour combination orange pink. Blouse వచ్చేసి ఇట్లా సీక్వెన్స్ లైన్ బ్లౌజ్ వస్తుందండి. బుటీస్ వచ్చేసి సీక్వెన్స్ లైన్ ఉంటుంది. ఇవైతే చాలా బాగున్నాయండి. ఇవి ఎన్ని పీసులు కావాలన్నా దొరుకుతాయి. శారీ ఎవరికైనా నచ్చితే ఇట్లా స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్లో మెసేజ్ చేయండి. శారీ ప్రైస్ వచ్చేసి ఓన్లీ 950 అండి. నెక్స్ట్ వచ్చేసి ఈ ఆరెంజ్లోనే వేరే డిఫరెంట్ మోడల్ అండి. ఇది వచ్చేసి ఈ ఆరెంజ్ పింక్ కలర్ కాంబినేషన్ అండి. కాకపోతే డిజైన్ కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. క్లాత్ వచ్చేసి డోలా అండి. పైన బాందిని ప్రింట్ ఒకటి ఎక్స్ట్రా ఉంటుందండి. పళ్ళు కూడా ఇట్లా బాందిని ప్రింట్ వస్తుంది. బ్లౌజ్ వచ్చేసి రన్నింగ్ ఉంటుందండి. దీనికి బ్లౌజ్ వచ్చేసి రన్నింగ్ ఉంటుంది. క్లాత్ అయితే చాలా బాగుందండి. ఫీల్ గుడ్ అండి, చాలా బాగుంది. కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుందండి. పట్టు టైప్లో కనపడుతుంది కలర్ కాంబినేషన్ మనకి వేర్ చేస్తే. శారీ ఎవరికైనా నచ్చితే ఇట్లా స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్లో మెసేజ్ చేయండి. నెక్స్ట్ ఈ మోడల్లోనే రెడ్ కలర్ అండి. రెడ్ గ్రీన్ కూడా బాగా ఇప్పుడు ట్రెండింగ్ శారీస్ అండి. ఇది కూడా క్లాత్ వచ్చేసి డోలానండి. శారీ ఆల్ ఓవర్ అంతా ఇట్లా చెక్స్ డిజైన్ ఉంటుంది, కంచి బార్డరు. పళ్ళుకి వచ్చేసి ఇట్లా టాజిల్స్ వస్తాయండి. శారీస్ అయితే చాలా బాగుంది. సెల్ఫ్ వీవింగ్ కూడా ఉంటుందండి శారీకి.
రెడ్ గ్రీన్ కూడా రేపు దసరాకి చాలా బాగా వేర్ చేస్తారండి. రెడ్ కలర్ శారీస్ ఎవరికైనా నచ్చితే వెంటనే బుక్ చేసుకోండి. బ్లౌజ్ వచ్చేసి ఇట్లా గ్రీన్ వచ్చేసి సీక్వెన్స్ లైన్ ఉంటుందండి. బ్లౌజ్ కూడా చాలా బాగుంది. దీని ప్రైస్ వచ్చేసి ఓన్లీ 950 అండి. శారీ ఎవరికైనా నచ్చితే ఇట్లా స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్లో మెసేజ్ చేయండి. నెక్స్ట్ ప్రజెంట్ ఇప్పుడు బాగా ట్రెండింగ్ ఉంది ఇంకో శారీస్ వచ్చేసి మహేశ్వరి సిల్క్ అండి. ఇవి కూడా చాలా ట్రెండింగ్ ఉన్న శారీస్, చాలా బాగుంటుంది వేర్ చేస్తే కనుక ఎవరికైనా బాగుంటుందండి. శారీ వచ్చేసి ఇది చాలా బాగుంది ట్రెండింగ్. ఇది వచ్చేసి మహేశ్వరి సిల్క్ అండి. శారీ ఆల్ ఓవర్ అంతా ఇట్లా కలంకారీ డిజైన్ వస్తుందండి. ఇది కలర్ వచ్చేసి మెజంతా పింక్ అండి. మెజంతా పింక్కి బ్లాక్ కాంబినేషన్. బార్డర్ కూడా ఇట్లా స్మాల్ బార్డర్ ఉంటుందండి. ఎవరికైనా బిగ్ బార్డర్ నచ్చకపోతే ఈ స్మాల్ బార్డర్ చాలా బాగుంటుంది. శారీ ఆల్ ఓవర్ అంతా ఇట్లా కలంకారీ డిజైన్ ఉంటుందండి. చాలా బాగుంది ఇదైతే అసలు. పళ్ళు వచ్చేసి ఇట్లా రిచ్ పళ్ళు ఉంటుందండి. పళ్ళు వచ్చేసి ఇట్లా ఆల్ ఓవర్ రిచ్ పళ్ళు ఉంటుంది. బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ దానికి బ్లాక్ దానికి బుటీస్ ఉంటాయండి. చాలా బాగుంది. క్లాత్ కూడా చాలా బాగుంటుందండి. ఇది ప్రైస్ వచ్చేసి ఓన్లీ 1250 అండి. శారీ ఎవరికైనా నచ్చితే ఇట్లా స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్లో మెసేజ్ చేయండి. శారీ ప్రైస్ వచ్చేసి ఓన్లీ 1250. మహేశ్వరి సిల్క్ అండి. ఇవి బాగా ట్రెండింగ్ ఉన్న శారీస్ అండి. ఇప్పుడు శారీ వేర్ చేస్తే ఇలా ఉంటుంది. నెక్స్ట్ ఈ మహేశ్వరి సిల్క్లోనే 3 కలర్స్ ఉన్నాయండి. ఇది వచ్చేసి రాయల్ బ్లూ అండి. రాయల్ బ్లూకి గ్రీన్ కలర్, బ్లాక్ కలర్ అండి బార్డర్ వచ్చేసి. ఇది కూడా శారీ ఆల్ ఓవర్ అంతా ఇట్లాగే ఉంటుంది. బ్లౌజ్ వచ్చేసి ఇట్లా ఉంటుందండి. ఇవి కలర్ కాంబినేషన్ అన్నీ చాలా బాగున్నాయండి ఇవి కలర్స్. నెక్స్ట్ దీంట్లోనే గ్రీన్ అండి. రామా గ్రీన్కి బ్లాక్ కలర్ కాంబినేషన్. ఇది కూడా చాలా బాగుందండి కలర్ కాంబినేషన్ అయితే. బ్లౌజ్ వచ్చేసి ఇలా ఉంటుందండి. శారీ ఎవరికైనా నచ్చితే వెంటనే స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్లో మెసేజ్ చేయండి.
శారీ ఎవరికైనా నచ్చితే ఇట్లా స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్లో మెసేజ్ చేయండి. నెక్స్ట్ వచ్చేసి బ్లాక్ కలర్, సింగిల్ కలర్ అండి, అజ్రక్ ప్రింట్ అండి. ఈ శారీస్ వచ్చేసి అజ్రక్ ప్రింట్, గ్యాప్ బార్డర్ ఉంటుందండి. అజ్రక్ ప్రింట్ కూడా ఇప్పుడు బాగా ట్రెండింగ్ ఉన్న శారీస్ అండి. ఇది వచ్చేసి అజ్రక్ ప్రింట్ వస్తుంది, గ్యాప్ బార్డర్ ఉంటుందండి, బెంటెక్స్ బార్డర్. శారీ అయితే చాలా బాగుందండి. ఇది కూడా శారీ ఆల్ ఓవర్ అంతా ఇట్లా డిజైన్ ఉంటుంది. ఇది వచ్చేసి పళ్ళు అండి. బ్లౌజ్ వచ్చేసి ఇట్లా బూటీస్ ఉంటుంది. శారీ ఎవరికైనా నచ్చితే ఇట్లా స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్లో మెసేజ్ చేయండి. శారీ ప్రైస్ వచ్చేసి ఓన్లీ 950 అండి. శారీ ప్రైస్ వచ్చేసి ఓన్లీ 950. ఇది సింగిల్ పీస్ అండి. బ్లాక్ అండ్ మెరూన్ కాంబినేషన్ అండి. శారీ అయితే చాలా బాగుంది. ఇది బాగా ట్రెండింగ్ ఉన్న శారీస్ అండి, అజ్రక్ ప్రింట్. శారీ ప్రైస్ వచ్చేసి ఓన్లీ 950 అండి. శారీస్ అన్నీ అయితే చాలా బాగుంది. ఎవరికైనా నచ్చితే వెంటనే స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్లో మెసేజ్ చేయండి. డిస్క్రిప్షన్లో మా నెంబర్ ఉంటుంది. ఈ రోజుకైతే ఇవే అండి sarees. Thank you for watching. Bye.